ఈరోజు ఎవరైతే లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుల వివాహ కథను భక్తి శ్రద్ధలతో వింటారో వారికి ఆ లక్ష్మీదేవి అష్టైశ్వర్యాలను, సకల సంపదలను ప్రసాదిస్తుంది. ఈరోజు ఈ కథను పూర్తిగా వినాలి. మధ్యలో ఆపేస్తే ఎటువంటి ఫలితం ఉండదు. ఈ కథను అదృష్టవంతులు మాత్రమే ఈరోజు వింటారు. లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుల వివాహ కథ హిందూ పురాణాలలో అత్యంత ప్రాచుర్యం పొందిన కథలలో ఒకటి. ఇది కేవలం ఒక పెళ్లి కథ మాత్రమే కాదు, సంపద, సామరస్యం, విశ్వాసాన్ని నిలబెట్టే శక్తుల కలయికకు ప్రతీక. ఒకసారి దుర్వాస మహర్షి ఆధ్యాత్మిక ఆనందంలో భూలోకంపై సంచరిస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఆయనకు విద్యాధరి అనే ఒక గంధర్వశ్రీ లక్ష్మీదేవి ప్రసాదంగా ఇచ్చిన ఒక సుగంధభరితమైన పుష్పమాలికను బహూకరించింది. ఆ మాల అద్భుతమైన సువాసన, దివ్య శక్తిని కలిగి ఉంది. ఆ మాలికను స్వీకరించిన దుర్వాస మహర్షి దానిని తన శిరస్సుపై ధరించాడు. అదే సమయంలో దేవతల రాజు ఇంద్రుడు తన రాజసభతో కలిసి తన ఏనుగు ఐరావతంపై గర్వంగా ఊరేగింపుగా వెళ్తున్నారు. దుర్వాస మహర్షిని చూసిన ఇంద్రుడు ఆయనకు నమస్కరించినప్పటికీ తన గర్వం వల్ల ఆయన గౌరవించాల్సినంత భక్తి శ్రద్ధలు చూపలేకపోయాడు. దుర్వాస మహర్షి ఇంద్రుడికి పవిత్రమైన ఆ మాలికను బహూకరించాడు. ఇంద్రుడు ఆ మాలికను తీసుకొని దాని విలువ తెలియక తన ఏనుగు ఐరావతం మెడలో ఉంచాడు. ఐరావతం ఆ సుగంధానికి చిరాకు పడి తన తొండంతో ఆ మాలను తీసి కిందకు పడవేసి కాళ్ళతో తొక్కివేసింది. తన బహుమతిని, ముఖ్యంగా లక్ష్మీదేవి ప్రసాదాన్ని అలా అగౌరవపరచటం చూసిన దుర్వాస మహర్షి తీవ్రంగా ఆగ్రహించారు. కోపంతో ఊగిపోతూ ఇంద్రుణ్ణి ఇలా శపించారు. ఓ అహంకారి అయిన ఇంద్ర, నీ గర్వం నీ కన్నులను కప్పింది. నువ్వు నా ప్రసాదాన్ని, శ్రీదేవి ప్రసాదాన్ని అగౌరవపరిచావు. ఎలాగైతే ఈ మాలిక నేలపాలైందో అలాగే నీ ఐశ్వర్యం, నీ అధికారం, స్వర్గలోకం కళావిహీనమైపోతుంది. నీ గర్వం కారణంగా నీతో పాటు దేవతలందరూ తమ శక్తిని, తేజస్సును కోల్పోతారు అని శపించాడు. దుర్వాసుని శాపం కారణంగా లక్ష్మీదేవి స్వర్గం నుండి వెళ్ళి సముద్రంలో అదృశ్యమైపోయారు. దీంతో దేవతలందరూ తమ శక్తిని కోల్పోయి బలహీనపడ్డారు. అసురులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని దేవతలపై యుద్ధం ప్రకటించి వారిని సులభంగా ఓడించారు. దేవతలు తమ అధికారాన్ని, స్వర్గలోకాన్ని కోల్పోయి నిస్సహాయులయ్యారు.
అప్పుడు దేవతలు శ్రీ మహావిష్ణువును ఆశ్రయించారు. వారి పరిస్థితిని అర్థం చేసుకున్న శ్రీ మహావిష్ణువు పాలసముద్రాన్ని మదనం చేసి అమృతాన్ని పొందుదామని, దాంతోపాటు లక్ష్మీదేవిని తిరిగి పొందవచ్చునని వారికి సలహా ఇచ్చారు. శ్రీ మహావిష్ణువు సలహా మేరకు దేవతలు అసురులతో కలిసి పాలసముద్రాన్ని మదనం చెయ్యాలని నిర్ణయించుకున్నారు. అమృతం కోసం వారు మందర పర్వతాన్ని కవ్వంగా, వాసుకి అనే మహాసర్పాన్ని తాడుగా ఉపయోగించి సముద్రాన్ని మదించటం మొదలుపెట్టారు. పాలసముద్ర మథనం నుండి ఎన్నో దివ్య వస్తువులు, అద్భుతమైన జీవులు, రత్నాలు ఉద్భవించాయి. కల్పవృక్షం, ఐరావతం, కామధేను వంటివి బయటకు వచ్చాయి. చివరిగా ఒక అద్భుతమైన పద్మంపై కూర్చున్న దేవత ఆవిర్భవించింది. ఆమె అపారమైన తేజస్సు, సౌందర్యంతో వెలిగిపోతుంది. ఆమె అందరి దృష్టిని ఆకర్షించింది మరియు ఆమె శ్రేయస్సు, సంపద, అదృష్టానికి ప్రతీకగా నిలిచింది. ఆమెనే లక్ష్మీదేవి. లక్ష్మీదేవి ఆవిర్భవించిన తరువాత దేవతలు, అసురులు ఆమెను తమ భార్యగా చేసుకోవాలని కోరుకున్నారు. అయితే హిందూ సాంప్రదాయం ప్రకారం ఒక మహిళ తన భర్తను స్వయంగా ఎన్నుకునే స్వయంవరం పద్ధతిని అనుసరించాలని నిర్ణయించారు. స్వయంవరం వేడుక మొదలవగా లక్ష్మీదేవి తన చేతిలో పుష్పమాలతో అందర్నీ పరిశీలించింది. కానీ ఆమె దృష్టి శ్రీ మహావిష్ణువుపై స్థిరపడింది. ఆయన ప్రశాంతమైన స్వభావం, ధర్మాన్ని నిలబెట్టాలనే ఆయన నిబద్ధత ఆమెను ఆకర్షించాయి. లక్ష్మీదేవి విష్ణువును తన భర్తగా ఎంచుకొని ఆయన మెడలో పుష్పమాలను వేసింది. ఆమె ఎంపిక దేవతలందరికీ సంతోషాన్ని కలిగించింది. ఎందుకంటే ఆమె కేవలం సంపదకు దేవత మాత్రమే కాదు, విష్ణువుకు శక్తి మరియు బలం కూడా. ఈ విధంగా పాలసముద్ర మదనం సమయంలోనే లక్ష్మీదేవి మరియు శ్రీ మహావిష్ణువుల వివాహం అద్భుతమైన ఆడంబరంతో జరిగింది. ఈ వివాహం కేవలం ఇద్దరు దేవతల కలయిక మాత్రమే కాదు, సృష్టిలో సంపద, సమతుల్యత మరియు రక్షణ శక్తుల కలయికకు సూచనగా నిలిచింది. ఆ తరువాత శ్రీ మహావిష్ణువు తన కర్తవ్యాన్ని నిర్వర్తించటానికి భూమిపైకి అవతరించిన ప్రతిసారి లక్ష్మీదేవి ఆయన వెంట సీతగా, రాధగా లేదా రుక్మిణిగా ఆయనకు తోడుగా నిలిచింది. ఈ కథ విష్ణువు యొక్క అంకితభావం మరియు లక్ష్మీదేవి యొక్క ప్రేమ, భక్తిని తెలియజేస్తుంది. వారి వివాహం విశ్వానికి సమతుల్యత మరియు శ్రేయస్సును తెచ్చే రెండు శక్తివంతమైన శక్తుల కలయికగా పరిగణింపబడుతుంది. ఈ కథను ఎప్పటి వరకు ఎవరైతే భక్తి శ్రద్ధలతో విన్నారో మీ అంత అదృష్టవంతులు ఇక ఉండరు. ఆ లక్ష్మీదేవి మీకు అష్టైశ్వర్యాలను, సిరి సంపదలను కలిగిస్తుంది. ఈరోజు ఆ లక్ష్మీ నరసింహస్వామి పెళ్లి కథను ఎవరైతే వింటారో వారికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు ఈ కథను ఎవరైతే వింటున్నారో మీ అంత అదృష్టవంతులు ఇక ఉండరు. మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి పెళ్లి కథ చాలా విశిష్టమైనది మరియు భక్తి శ్రద్ధలతో కూడినది. ఇది కేవలం ఒక vivaham కాదు, lakshmidevi యొక్క అనుగ్రహం, భగవంతుని లీలా విశేషాలకు ప్రతీక. శ్రీ మహావిష్ణువు దశావతారాలలో నాలుగవది నరసింహావతారం. భక్తుడైన ప్రహ్లాదుని రక్షించటానికి, హిరణ్యకశిపుని సంహరించటానికి స్తంభం నుండి ఆవిర్భవించిన ఉగ్రరూపం నరసింహస్వామి. ఈ ఉగ్రరూపాన్ని శాంతింపచేయటానికి మరియు సకల లోకాల శ్రేయస్సు కోసమే శ్రీ మహావిష్ణువు తన ప్రియ భార్య లక్ష్మీదేవిని చెంచులక్ష్మి రూపంలో వివాహమాడవలసి వచ్చింది. ఈ కళ్యాణం అనేక పుణ్యక్షేత్రాలలో, ముఖ్యంగా యాదాద్రి, మంగళగిరి, సింహాచలం వంటి ప్రదేశాలలో వైభవంగా జరుపుకుంటారు. హిరణ్యకశిపుడు అనే రాక్షసుడు తన తపస్సుతో బ్రహ్మదేవుని నుండి చావులేని వరం పొందాడు. పగలు కానీ రాత్రి కానీ, ఇంట్లో కానీ బయట కానీ, ఆయుధంతో కానీ నిరాయుధుడితో కానీ, మనిషితో కానీ మృగంతో కానీ, భూమిపై కానీ ఆకాశంలో కానీ తనకు మరణం లేకుండా వరం పొందాడు. ఈ వరంతో లోకాలను పీడిస్తూ భగవంతుని పూజలను నిషేధించాడు. తన కుమారుడు ప్రహ్లాదుడు నిరంతరం విష్ణుభక్తుడు కావటంతో అతన్ని ఎన్నో విధాలుగా హింసించాడు. చివరకు ప్రహ్లాదుని భక్తిని పరీక్షించటానికి నీ విష్ణువు ఎక్కడ ఉన్నాడు అని అడిగి స్తంభంలో చూపించినప్పుడు భగవంతుడు నారసింహుని రూపంలో స్తంభం నుండి ఉద్భవించాడు. పగలు కాదు రాత్రి కాదు అంటే సంధ్యా సమయంలో, ఇంట్లో కాదు బయట కాదు అంటే ఇంటి గడప వద్ద, భూమిపై కాదు ఆకాశంలో కాదు తన తొడల మీద, ఆయుధంతో కాదు నిరాయుధుడితో కాదు అంటే తన వాడి గోళ్లతో సగం మనిషి సగం సింహం రూపంలో హిరణ్యకశ్యపుని సంహరించాడు. హిరణ్యకశిపుణ్ణి సంహరించిన తరువాత కూడా నరసింహస్వామి ఉగ్రరూపం శాంతించలేదు. ఆయన క్రోధాగ్ని సకల లోకాలను దహిస్తున్నట్లు అనిపించింది. దేవతలు, ఋషులు, మునులు అందరూ భయభ్రాంతులై ఆ ఉగ్రరూపాన్ని శాంతింపచేయమని శ్రీ మహావిష్ణువును ప్రార్థించారు. అప్పుడు బ్రహ్మాది దేవతలందరూ శ్రీ మహావిష్ణువు ప్రియభార్య అయిన లక్ష్మీదేవిని ఆశ్రయించారు. lakshmidevi మాత్రమే ఆయన ఉగ్రత్వాన్ని తగ్గించగలదని వారు విశ్వసించారు. దేవతల ప్రార్థన మేరకు లోక కళ్యాణం కోసం శ్రీ మహావిష్ణువు ఉగ్రరూపాన్ని శాంతింపచేయటం కోసం lakshmidevi భూలోకంలో చెంచులక్ష్మి రూపంలో అవతరించింది. కొన్ని పురాణాల ప్రకారం ధర్మదేవతగా కూడా చెప్తారు. దట్టమైన అడవుల్లో చెంచుల మధ్య ఆమె పెరిగింది. ప్రకృతికి దగ్గరగా స్వచ్ఛమైన మనసుతో ఆమె పెరిగి పెద్దదైంది. ఉగ్రరూపంలో ఉన్న నరసింహస్వామి అడవుల్లో సంచరిస్తూ ఆ క్రోధాగ్నిని తగ్గించుకోవటానికి ప్రయత్నిస్తున్నాడు. అదే సమయంలో చెంచులక్ష్మిని చూసి ఆమె సౌందర్యానికి, అమాయకత్వానికి, ప్రేమకు ఆకర్షితుడయ్యాడు.
చెంచులక్ష్మి తన భర్తగా నరసింహస్వామినే వరించాలని ముందుగానే నిర్ణయించుకుంది. నరసింహస్వామి చెంచులక్ష్మిని వివాహం చేసుకోవాలని కోరినప్పుడు చెంచులు అంగీకరించలేదు. వారి సాంప్రదాయం ప్రకారం అల్లుడు బలవంతుడై ఉండాలని, తమ జాతి పౌరుషాన్ని నిరూపించుకోవాలని వారు నరసింహస్వామికి కొన్ని పరీక్షలు పెట్టారు. పులి, సింహం వంటి క్రూర మృగాలను జయించటం, పెద్ద వృక్షాలను పెకిలించటం వంటివి ఆ పరీక్షల్లో ఉన్నాయి. నరసింహస్వామి తన మహిమతో వాటిని సులభంగా అధిగమించాడు. అయితే కొన్ని పురాణాలలో చెంచులక్ష్మి యొక్క ప్రేమ, భక్తి కారణంగానే నరసింహస్వామి ఉగ్రత్వం శాంతించిందని కూడా చెప్తారు. ఆ పరీక్షలన్నీ నరసింహస్వామి జయించిన తరువాత చివరకు చెంచులు వారి వివాహానికి అంగీకరించారు. నరసింహస్వామి మరియు చెంచులక్ష్మిల వివాహం అత్యంత వైభవంగా జరిగింది. lakshmidevi స్పర్శతో, ఆమె ప్రేమతో నరసింహస్వామి యొక్క ఉగ్రరూపం పూర్తిగా శాంతించింది. ఆయన సౌమ్యుడిగా మారి తన దివ్య రూపంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామిగా అవతరించారు. ఈ కళ్యాణం కేవలం ఇద్దరి వివాహం మాత్రమే కాదు, క్రోధాన్ని శాంతింపచేయటం, అహింసను స్థాపించటం మరియు ధర్మాన్ని పునరుద్ధరించటం వంటి అనేక ఆధ్యాత్మిక అర్థాలను కలిగి ఉంది. నరసింహస్వామి ఉగ్రత్వం lakshmidevi ప్రేమతో శాంతించినట్లుగా మానవుని కోపాన్ని, దుష్టత్వాన్ని ప్రేమ, కరుణ మాత్రమే నిగ్రహించగలవని ఈ కథ తెలియజేస్తుంది. ఈ కళ్యాణం జరిగిన ప్రదేశాలు పుణ్యక్షేత్రాలుగా వెలుగొందాయి. భక్తులు ఈ కళ్యాణాన్ని భక్తి శ్రద్ధలతో జరుపుకొని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహాన్ని పొందుతారు. ఇది సకల శుభాలను, ఐశ్వర్యాన్ని, మోక్షాన్ని ప్రసాదించే దివ్య కథ. ఈ కథను ఈరోజు ఎవరైతే విన్నారో మీ అంత అదృష్టవంతులు ఇక ఉండరు. మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి.